Xuanzang కోల్పోయిన గ్రంథాలు. సిల్క్ రూట్ ఎడారుల్లో జ్ఞానం కోసం అచంచలంగా ప్రయాణించిన షువాన్‌జాంగ్ తన లక్ష్యం, దృష్టి మరియు భారతీయ విజ్ఞానం. సూర్యాస్తమయం కమ్ముకునేసరికి అతని కారవాన్ సాధారణ సామాన్లను కాదు, జ్ఞానం కోసం కలలను మోసుకెళుతోంది. నాలందా విశ్వవిద్యాలయానికి చేరుకున్న అతను వేలాది పురాతన గ్రంథాలు వెలుగుతున్న మహాగ్రంథాలయాన్ని చూశాడు. ఎత్తైన ర్యాక్స్ మధ్య నిశ్శబ్దంగా సంచరిస్తున్న భిక్షువులను చూస్తూ షువాన్‌జాంగ్ నాజూకైన తాళపత్రాలను చదివి భారతీయ సంస్కృతి, శాస్త్రం, తత్వశాస్త్రం వంటి విషయాలను నమోదు చేశాడు. ఆ అరుదైన గ్రంథాలను చెక్కపెట్టెల్లో జాగ్రత్తగా కట్టి వాటిని చైనాకు తీసుకెళ్లడానికి సిద్ధం చేశాడు. కాని విధి వేరే నిర్ణయం తీసుకుంది. టాంగ్ రాజవంశపు మహల్లో పండితులు అతని గ్రంథాలను ఆశ్చర్యంతో మరియు అనుమానంతో చూడటం ప్రారంభించారు. కొద్ది రోజులకే రాజకీయ కల్లోలం మొదలైంది. గ్రంథాలు నేలపై చెదిరిపోయాయి. కొన్ని అదృశ్యమయ్యాయి, మరికొన్ని కాలిపోయాయి. ఎక్కడో మరచిపోయిన గదుల్లో కొంత జ్ఞానం ఇప్పటికీ ధూళితో కప్పబడి ఉండవచ్చు, చరిత్రలో పోయిన అధ్యాయాలకు నిశ్శబ్ద సాక్ష్యాలుగా. ఈరోజు నాలందా శిథిలాల్లో గాలిలో ఎగిరే చిరిగిన పేజీలు ఒక ప్రశ్నను మిగులుస్తాయి. ఆ కోల్పోయిన గ్రంథాల్లో ఏమి దాగి ఉండేది? బహుశా ప్రపంచం ఎప్పటికీ తెలుసుకోలేని రహస్యాలు.